ఎవరైనా ఆపదలో ఉంటే ఆపన్న హస్తం అందించడంలో ముందుంటుంది Mega Family. కేవలం Megastar Chiranjeevi ఒక్కరే కాదు, power star Pawan Kalyan, Nagababu, Ram Charan, Varun Tej, Sai Dharam Tej ఇలా అందరూ మెగా హీరోలు ఏదో ఒక రూపంలో ఇతరులకు సాయపడుతూనే ఉన్నారు. సామాజిక కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నారు. ఈ కారణంగానే ఈ ఫ్యామిలీ హీరోలకు అశేషమైన అభిమాన గుణం ఉంది. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల వరద బాధితులను ఆదుకోవడంతో మరోసారి Mega Family ఔదార్యం చూపించింది. కేవలం నెల వ్యవధిలోనే Mega Family నుంచి 9.4 కోట్ల సాయం అందిందంటే సాయం చేయడంలో Mega Family ఎంత ముందుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులను ఆదుకోవడానికి Chiranjeevi కోటి విరాళం ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు చేరో 50 లక్షల విరాళం అందించారు. ఇక తండ్రి బాటలోనే తనయుడు mega power star Ram Charan కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు భారీ విరాళాన్ని ప్రకటించారు. ఇక ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ విరాళమే అందించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం ఏకంగా 6 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. ఇందులో ఏపీ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి చొప్పున ప్రకటించారు పవన్. అలాగే ఏపీలోని వరద ప్రభావానికి గురైన 400 పంచాయతీలకు 1,00,000 రూపాయల చొప్పున అంటే మొత్తం 4 కోట్ల ఆర్థిక సహాయం చేస్తున్నట్లు వెల్లడించారు పవర్ స్టార్. ఇక మెగా మేనల్లుడు Sai Dharam Tej రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం 25 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అలాగే నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ రెండు తెలుగు రాష్ట్రాలకు 10 లక్షల విరాళం అందించారు. AP deputy CM Pawan Kalyan సూచించిన పంచాయతీ రాజ్ శాఖకు 5 లక్షలు, మొత్తం 15 లక్షలు విరాళంగా ఇచ్చారు. అంతకుముందు కేరళలోని వైనాడ్ బాధితుల కోసం కూడా Chiranjeevi, రామ్ చరణ్ భారీ విరాళం అందజేశారు. స్వయంగా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ను కలిసి కోటి రూపాయల చెక్కును అందజేశారు Chiranjeevi. మొత్తానికి సినిమా రికార్డుల్లోనే కాదు సాయంలోనూ ముందుంటామని మెగా హీరోలు మరోసారి నిరూపించుకున్నారు. ఇక ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భారీ విరాళమే అందించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం ఏకంగా 6 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. ఇందులో ఏపీ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి చొప్పున ప్రకటించారు పవన్. అలాగే ఏపీలోని వరద ప్రభావానికి గురైన 400 పంచాయతీలకు 1,00,000 రూపాయల చొప్పున అంటే మొత్తం 4 కోట్ల ఆర్థిక సహాయం చేస్తున్నట్లు వెల్లడించారు పవర్ స్టార్. ఇక మెగా మేనల్లుడు Sai Dharam Tej రెండు తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితుల కోసం 25 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అలాగే నాగబాబు తనయుడు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ రెండు తెలుగు రాష్ట్రాలకు 10 లక్షల విరాళం అందించారు. AP deputy CM Pawan Kalyan సూచించిన పంచాయతీ రాజ్ శాఖకు 5 లక్షలు, మొత్తం 15 లక్షలు విరాళంగా ఇచ్చారు. అంతకుముందు కేరళలోని వైనాడ్ బాధితుల కోసం కూడా Chiranjeevi, రామ్ చరణ్ భారీ విరాళం అందజేశారు. స్వయంగా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ను కలిసి కోటి రూపాయల చెక్కును అందజేశారు Chiranjeevi. మొత్తానికి సినిమా రికార్డుల్లోనే కాదు సాయంలోనూ ముందుంటామని మెగా హీరోలు మరోసారి నిరూపించుకున్నారు.